Welcome to Jo Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ ట్వంటీ ఫైవ్. వరుణ్ రాహుల్ వంక చూస్తూ, రేయ్ చెప్తుంటే అర్థం కావడం లేదా? వాడిని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పు అని ఈసారి కోపంగా అరవడంతో వరుణ్ అలా అరవగానే ఆదిత్య భయపడి ఇంకా గట్టిగా ఏడుస్తూ వెనక్కి తిరిగి టెంట్ లోపలి నుంచి పరుగున బయటికి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోగానే రాహుల్ వరుణ్ వంక కోపంగా చూస్తూ, ఎందుకురా వాడితో అలా మాట్లాడావు? వాడు ఏడుస్తున్నాడు అని తెలిసి కూడా వాడిపై ఎందుకు అంత గట్టిగా అరిచావు అని అంటూ ఉండగా వరుణ్ రాహుల్ని గట్టిగా హగ్ చేసుకొని, తెలుసురా వాడు ఎంత బాధపడి ఉంటాడో వాడి తండ్రిగా నాకు తెలుసు. కానీ ఏం చెయ్యను, మనం కొన్ని రోజులు ఇక్కడ ఉండి వెళ్ళిపోతాము. ఆ తర్వాత వాడు ఇంకా ఎక్కువ బాధపడతాడు. అది నాకు ఇష్టం లేదు. ఈ మూడు రోజుల పరిచయంలో వాడి మనసుకు నేను ఎంత దగ్గరయ్యానో నాకు తెలుసు. అందుకే వాడిని ఇప్పటి నుంచి దూరం పెడితే నేను వెళ్ళిపోయేటప్పుడు వాడు బాధపడడురా. ఒకవేళ నేను అతిథి జీవితంలో కలవకపోతే వాడికి నేను ఎలాగో దూరంగా ఉండాలి కదా, అది ఇప్పటి నుంచి చేస్తున్నాను. రే రాహుల్, ఎప్పుడు నేను చాలా అదృష్టవంతుడిని అని పొగరుగా అనుకునేవాడిని. ఎందుకంటే నాకు చాలా డబ్బు ఉంది, మంచి ఫ్యామిలీ ఉంది, నీలాంటి మంచి ఫ్రెండ్స్ నా చుట్టూ ఉన్నారు. అలాగే నేను చిటిక వేస్తే నేను కోరుకున్నదల్లా నా ముందు ఉంటుంది అనే పొగరు ఉండేది. కానీ నేను చేసిన చిన్న తప్పు వల్ల నేను మొదటి చూపులో ఇష్టపడ్డ అమ్మాయి నన్ను కాదని నా మొహం మీదే రిజెక్ట్ చేసింది. అంతకన్నా పెద్ద పెయిన్ ఏంటో తెలుసారా? నా కన్న కొడుకుకి నేనే నీ డాడీని అని చెప్పలేకపోతున్నాను. చూడు, నాకు ఫస్ట్ టైం అనిపిస్తుందిరా నేను చాలా అన్లక్కీ పర్సన్ అని. వాడి చిట్టి కళ్ళల్లో కోపం చూసినప్పుడల్లా నాకు ఎంత గర్వంగా అనిపిస్తుందో తెలుసా? కానీ ఫస్ట్ టైం వాడు ఏడుస్తుంటే చూడలేక పోతున్నానురా.
గుండంతా భారంగా నొప్పిగా ఉంది రాహుల్. వాడిని ఇప్పటికిప్పుడే నా దగ్గరికి తెచ్చుకొని నేనే మీ డాడీని అని చెప్పాలని ఉందిరా. కానీ అలా చేస్తే ఒక తల్లికి తన కొడుకుని దూరం చేసినట్టు అవుతుంది. అంతేకాదు ఆది కూడా నాకు అతిథి మధ్యలో నలిగిపోతాడు. అచ్చం నీలా. మీ అమ్మా నాన్న విడిపోయినప్పుడు నువ్వు ఎంత బాధపడ్డావో నాకు తెలుసురా. అమ్మ దగ్గర ఆరు నెలలు, నాన్న దగ్గర ఆరు నెలలు ఉండేవాడివి. వాళ్ళు మళ్ళీ కలవాలి అని దేవుడిని ఎంత కోరుకున్నావో నాకు తెలుసు. కానీ చివరికి నీ ప్రయత్నం ఫలించక మీ నాన్న వేరే ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఇక మీ అమ్మ కూడా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో బాగానే ఉన్నారు. కానీ నువ్వు ఫాదర్స్ డేకి మదర్స్ డేకి నీకు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని ఉన్నా కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వెళ్ళకుండా మా ఇంటికి వచ్చేవాడివి. నీలా నా కొడుకు బాధపడటం నాకు ఇష్టం లేదురా. వాడి దృష్టిలో వాడికి తండ్రి లేడు, ఇక ఎప్పటికీ తిరిగి రాడు అని వాడు అనుకోవడమే బెటర్ అని వరుణ్ కూరుకుపోయిన గొంతుతో అంటూ ఉంటే రాహుల్కి తన పేరెంట్స్ గుర్తుకు వచ్చి వరుణ్ణి బాధగా గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఇంకా ఎన్నాళ్ళురా నువ్వు బాధపడుతూ వాడిని బాధ పెడతావు? నువ్వంటే పెద్దవాడివి, నీ బాధని నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావు. కానీ వాడు చిన్న పిల్లాడురా, వాడి పసి మనసు ఈ బాధని తట్టుకుంటుందా చెప్పు అని అన్నాడు రాహుల్. వరుణ్ రాహుల్కి ఏం సమాధానం చెప్పకుండా రాహుల్కి దూరం జరిగి వెళ్దాం పదా, వర్క్కి టైం అవుతుంది అని గంభీరంగా చెప్పి బయటికి నడిచాడు. రాహుల్కి అర్థమయ్యింది వరుణ్ ఎంత బాధపడుతున్నాడో అనే విషయం. వరుణ్ ఎప్పుడు తన బాధని ఎవ్వరి ముందు చూపించడు అని కూడా రాహుల్కి తెలుసు. రాహుల్ కూడా సైలెంట్గా వరుణ్ వెనకాలే నడిచాడు. ఇద్దరు కార్లో వాళ్ళు రెంట్కి తీసుకున్న ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేస్కి వెళ్ళిపోయారు. వరుణ్కి పదే పదే ఆదిత్య ఏడుస్తున్న రూపమే గుర్తుకు వస్తూ ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి వాడిని హగ్ చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంది. కానీ మొండిగా తనని తాను కంట్రోల్ చేసుకుని వర్క్లో బిజీ అయ్యాడు. మరోవైపు ఆదిత్య ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళాడు. ఆదిత్య ఏడుస్తూ రావడంతో ఆది ఏడుపు గొంతు విని, ఆది ఏమైంది నాన్నా అని ఇల్లు ఊడుస్తున్న దేవమ్మ చీపురుని పక్కకు పడేసి ఆదికి ఎదురుగా వెళ్ళి వాడి ముందు కూర్చుంది. ఆదిత్య గట్టిగా ఏడుస్తూ జేజీ అని దేవమ్మ దగ్గరికి వచ్చి దేవమ్మని గట్టిగా హగ్ చేసుకుని, జేజీ ఫ్రెండ్ నన్ను టెంట్ దగ్గరికి రాకని చెప్పాడు. అలాగే టిఫిన్ బాక్స్ కూడా తీసుకొని రాకు అని చెప్పాడు. నేను అల్లరి పిల్లాడినట. నాలాంటి పిల్లలు అంటే ఫ్రెండ్కి ఇష్టం లేదట. అందరిలాగానే ఫ్రెండ్ కూడా నాతో కటీఫ్ చేశాడు. నేను నిజంగానే అల్లరి పిల్లాడినా జేజీ? చెప్పు జేజీ, నేను మంచి పిల్లాడిని అని ఫ్రెండ్కి చెప్పవా అని గుక్క పెట్టి ఏడుస్తూ ఒక్కొక్క మాట దేవమ్మకి చెప్తూ ఉండగా అప్పుడే అతిథి బెడ్పై కూర్చొని చాలాసేపు ఏడ్చిన తర్వాత ఆది గుర్తుకు రావడంతో తన కన్నీళ్లను తుడుచుకొని డోర్ తీసుకుని బయటికి వచ్చి ఆది చెప్పింది వినగానే ఆది అని పిలవగానే ఆదిత్య దేవమ్మని వదిలి పరుగున అతిథి దగ్గరికి వెళ్ళి అతిథి కాళ్ళని చుట్టుకొని ఏడవడం మొదలుపెట్టాడు. అతిథి వాడిని ఎత్తుకొని వాడి బుగ్గలపై కారుతున్న కన్నీళ్లను తుడిచి గట్టిగా హగ్ చేసుకుని ఏడవకు నాన్నా అని వాడిని ఓదార్స్తూ ఉంది. దేవమ్మ పైకి లేచి అతిథి వంక కోపంగా చూస్తూ ఉంది. అతిథి వాడిని ఎత్తుకొని వాడి బుగ్గలపై కారుతున్న కన్నీళ్లను తుడిచి గట్టిగా హగ్ చేసుకొని ఏడవకు కన్నా అని వాడిని ఓదారుస్తూ ఉంది. దేవమ్మ పైకి లేచి అతిథి వంక కోపంగా చూస్తూ ఉంది. అతిథి దేవమ్మ చూపులని పట్టించుకోకుండా ఆదిని హగ్ చేసుకుని, ఆది నేను ముందే చెప్పాను కదా పరాయి వాళ్ళతో ఎక్కువ చనువుగా ఉండకూడదు అని.
వాళ్ళు ఈరోజు ఉంటారు, రేపు వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు. నువ్వు వాళ్ళపై ఎక్కువగా ప్రేమను పెంచుకున్నావు అంటే రేపు వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక నువ్వు ఇంకా బాధపడతావు. అందుకే నా బుజ్జి కన్న కదా అమ్మ చెప్పింది విను. వాళ్ళతో నువ్వు మాట్లాడకు, వాళ్ళ టెంట్ దగ్గరికి మాటి మాటికి వెళ్ళకు, సరేనా అని చెప్పి వాడిని బయటికి తీసుకుని వెళ్ళింది. దేవమ్మ వెళ్తున్న అతిథి వంకే చూస్తూ ఇది బాధపడుతూ వాడిని కూడా బాధ పెడుతుంది. ఇది వరుణ్ బాబుతో ఏం మాట్లాడిందో ఏమో, అందుకే వరుణ్ బాబు ఆదిని తన దగ్గరికి రాకు అని అన్నాడు. దీని మొండితనం వల్ల ఆది వరుణ్ బాబుతో పాటు ఇది కూడా బాధపడుతుంది. హుం, ఇంకా ఎన్ని రోజులు గతాన్ని తలుచుకుంటూ బాధపడుతుందో ఏమో అని బాధగా అనుకుంటూ ఇల్లు ఊడ్చి వంట చేయడానికి వంటగదిలోకి వెళ్ళింది. అతిథి ఏడుస్తూ ఉన్న ఆదిని ఓదార్చి వాడికి స్నానం చేయించి స్కూల్కి రెడీ చేసింది. ఆది ఏడవడం అయితే ఆపాడు, కానీ మొహం అంతా డల్గా పెట్టుకున్నాడు. అతిథి ఆదిని రెడీ చేయించాక తను కూడా రెడీ అయ్యి దేవమ్మ, ఆది, అతిథి ముగ్గురు కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు. అతిథి ఆదిత్యకి బ్యాగ్ తొడిగించి, ఆది ఇక ఈ విషయం మర్చిపోయి స్కూల్కి వెళ్ళి బుద్ధిగా చదువుకోవాలి, ఓకేనా అని చెప్పి వాడి నుదిటిపై ముద్దు పెట్టి బాయ్ కన్నా, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పడంతో ఆది అతిథి వంక ఒకసారి చూసి ఆ తర్వాత దేవమ్మ వంక చూసి బాయ్ అమ్మా, బాయ్ జేజీ అని చిన్నగా చెప్పి తల దించుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అతిథి వాడి వెనకాలే వాకిలి దాకా వెళ్ళి వాడు తన ఫ్రెండ్ ఇంటి దగ్గర కూడా ఆగకుండా ఒంటరిగా తలదించుకొని నడుస్తూ వెళ్ళడం చూడగానే అతిథి మనసంతా బాధగా మారింది.
సారీ కన్నా అని అనుకుంటూ ఆది ఆ వీధి క్రాస్ చేసేదాకా చూసి ఇంటి లోపలికి వెళ్ళి సోఫాలో ఉన్న తన బ్యాగ్ తీసుకుని, బామ్మ నేను వెళ్తున్నాను అని దేవమ్మకి చెప్పింది. కానీ దేవమ్మ కోపంతో అతిథితో ఏం మాట్లాడలేదు. మౌనంగా సోఫాలో కూర్చొని ఉంది. అతిథి ఒక నిట్టూర్పు వదిలి బయటికి నడుస్తూ, నీకు కూడా నన్ను చూస్తే కోపం వస్తుందా బామ్మ? నేను చేసింది తప్పు అనుకుంటున్నావా? కానీ నీకు నా బాధ ఎందుకు అర్థం కావడం లేదు. ఆరు సంవత్సరాల క్రితం ఒకడిని నమ్మి నేను మోసపోయాను. మళ్ళీ ఇప్పుడు ఒకరిని నమ్మి అతని చెయ్యి పట్టుకుంటే అతను కూడా నన్ను మోసం చేస్తే ఈసారి బాధపడేది నేను ఒక్కదాన్నే కాదు బామ్మ, నా బిడ్డ కూడా. వాడు ఇప్పుడు అతడిని ఫ్రెండ్ అనుకుంటున్నాడు కాబట్టి అతను అవాయిడ్ చేసినా కూడా కాసేపు బాధపడి తర్వాత మర్చిపోతాడు. కానీ అతనే వాడి తండ్రి అని తెలిస్తే అతనితో వెళ్దామమ్మా అని అంటాడు. అప్పుడు మేము అతనితో వెళ్తే అక్కడికి వెళ్ళాక మమ్మల్ని పట్టించుకోకపోతే, వాడిని ప్రేమగా చూసుకోకపోతే అప్పుడు వాడు ఎంత బాధపడతాడో ఒక్కసారైనా ఆలోచించావా అని అనుకుంటూ నడుచుకుంటూ తన స్కూల్కి చేరుకుంది అతిథి. అందరికీ నమస్కారం. నేను రీసెంట్గా ఒక సాంగ్ అప్లోడ్ చేశాను. దాని లిరిక్ నేనే రాశాను. ఏఐ ద్వారా క్రియేట్ చేయబడిన మ్యూజిక్ అండ్ సాంగ్. ఆ సాంగ్ లింక్ కామెంట్ బాక్స్లో ఇచ్చాను. వరుణ్ తన ప్రేమని అతిథికి ఎలా తెలిపాడో ఆ సాంగ్లో ఉంది. ఒకసారి ఆ సాంగ్ కూడా విని ఆ సాంగ్ మీకు నచ్చిందా లేదా అని ఆ సాంగ్ కింద కామెంట్ చేసి, అలాగే ఆ వీడియోని లైక్ చేసి హైప్ చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంది కదా, అదే సాంగ్.